అస్సలం వాలకు వరమతుల్లాహి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిజంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఎంతో అపారమైన ప్రేమ అనురాగం వాత్సల్యం మా ముస్లిం సోదరుల పైన ఉందని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే మన మౌలానా భారత రోజున మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి రోజున సీఎం గారు తుమ్మలపల్లి కళాక్షేత్రంలో దాదాపుగా తొంభై కోట్ల రూపాయలు ఫండ్ రిలీజ్ చేసి ఐదు వేల మసీదులకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్లో తొంభై కోట్ల రూపాయలతో పన్నెండు నెలలు ఈ మామూలుగా కానీ మౌదన్నకు కానీ ఈ మామూలుగా అయితే వేల రూపాయలు అయితే ఐదు వేల రూపాయలు పన్నెండు నెలల బకాయిలు చెల్లించి మా ఇమాములు మా మౌదర్లకి వాళ్ళ లో ఒక చిరునవ్వు తెప్పించిన తెప్పించిన వ్యక్తి మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే మన కృష్ణా జిల్లాలో నూట యాభై మూడు మసీదులకు సంబంధించి ఇమాములు కానీ మౌదులు కానీ కూడా ఈ అమౌంట్లు పట్టడం అనేది చాలా మేము హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం నిజంగా నిజంగా చంద్రబాబు నాయుడు గారు చూపించే ప్రేమ అనురాలు మా ముస్లింస్ పైన అది అమోఘం అని చెప్పి ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఈ ముస్లింస్కి ఏమైనా చేయగలిగితే ఖచ్చితంగా చేస్తారని చెప్పి చెప్పి విధంగా రాబో రోజుల్లో కూడా మసీదులకి రిపేర్లకు కానీ మద మా మదరస్కు కానీ కమ్యూనిటీ హాల్కి కానీ పెద్ద అమౌంట్ ఇచ్చే విధంగా ప్రణాళిక జరుగుతుంది కాబట్టి మీ అందరూ కూడా ఒకటే వినమించుకుంటున్నాను చెప్పడం వేరు చేయడం వేరు ఎన్డిఏ గవర్నమెంట్లో ఖచ్చితంగా చెప్పింది చేస్తాం చేసేది చెప్తాం అని చెప్పి ఈ ప్రశ్న ద్వారా నేను అందరం తెలియజేస్తా ఉన్నాను